ఇంక స్టార్ట్ చేద్దాం.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
It's laughing time.
అడే అమ్మా, ఏం తిప్పుతున్నావే నడుము? ఘాట్ రోడ్ లో గాడి తిప్పినట్టు.
కాశ్మీర్లో కలిసాం, ప్రేమించుకున్నాం.
చదువు మీద దృష్టి పెట్టి అయ్యవయ్యస్ ఏదో ఒకటి అయ్యి దేశాన్ని ఉద్ధరించరా. వినవే, గుద్ద గుద్ద పలుసు కొట్టుకుంటున్నా.
బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారు. అదిగో రోడ్డు మీద తిరుగుతుంది కోహినూర్ డైమండ్.
ఫిల్టర్ లేకుండా చూడరా ఎర్రిపు.
ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరకుక్క ఏమైనా కలిసిందా?
నిన్ను ఎవడు చేసుకుంటాడో కానీ
జాగ్రత్తగా చంటి పిల్లవాడిలాగా ఎత్తుకొని తిరగాలేమో.
ఇటు అంబోతులో తిరుగుతున్నావే, మీ ఇంట్లో ఎవరు నిన్నేమనరా?
పెంచుకోవాలని ఉంది, దా మా ఇంటికి వచ్చి.
వస్తా.
నీకు కావలసినంత ఇస్తా.
అంటే నువ్వు ఆ టైపా?
ఏం కావాలి?
మీరు ప్రేమగా ఏమిచ్చినా గానీ.
నలుగురు నీకున్నది ఒకటే కదా.
ఏం మాట్లాడుతున్నావురా?
అదే నీకున్నది మనసు ఒకటే కదా, నలుగురు.
That I think వాటో.
ఏంద్రా హీరోనా నువ్వు? బాడాకావు బటనే.
ఏంటి హీరో చూస్తున్నా?
నువ్వు ఏదో ఎత్తావని జిగలరా.
చాలా బాగున్నావు.
అమ్మాయి ఏం టార్చర్.
ఏమైనా ఓకే, నో కిసెస్ నో ముద్దు.
ఏంది లల్లి, నన్ను తెగ్గబట్టారా?
నేను ఓయో రూమ్ కోత చూడు, నేను ఓయో రూమ్ కోత చూడు, నా లవర్ రాకపోతే నీ లవర్తో దెంగిస్తా చూడు.
ఏంటేంటేంటి ఏమన్నా?
నా లవర్ రాకపోతే నీ లవర్తో దెంగిస్తా చూడు.
ఆడదాని విన నువ్వు.
అంటే
అదే.
ఏ మానుభావుడు పెట్టాడు?
సారీ మేడం, చూసుకోలేదు.
మరేం చూస్తున్నావు?
లోపలేం లేదు, డొల్లా.
నా స్మైల్ బాగుంది కదా?
ఎర్రి పుకులా ఉంది.
10,000 రూపాయలు అప్పు తెచ్చైనా తన మొహం మీద పారేస్తాను. అది వస్తుంది, అడుగొస్తాను.
గాయ్స్, సో నాకైతే చాలా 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 బోర్ కొడుతుంది. ఏం చేయాలో అర్థం కాక ఈ వీడియో ఆన్ చేసా.
ఎవడిదైనా
మొడ్డ చేయకమని చెప్పండి, షాపాలతో లంజాడుకు.
సరే, మీ అమ్మ ఫోన్ చేసి మన లవ్ మ్యాటర్ చెప్పు.
నీకు కూడా బాయ్ ఫ్రెండ్ నానే.
టాటూ ఏమో నాది, దీని కోనర్ మాత్రం నువ్వే చిన్న.
వాడు సంక నువ్వు నాకు, వాడు నీ సంక నాకుతాడు.
మీరు చాలా క్యూట్ గా ఉంటారు.
అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి.
నా ఛానల్ పేరు గుర్తుందిగా? Please like, share and subscribe.